Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి రక్తహీనతను, బలహీనతను పోగొట్టే బలమైన లడ్డు తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా మనకి కావాల్సిన పదార్థాలు ఎండు ఖర్జూరము, అలాగే ఎండి కొబ్బరి, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు. ఈ 5 మనకి కావాలండి. వీటిల్ని మనము ముందుగా మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎండి ఖర్జూరాన్ని, ఎండి కొబ్బరిని, ఈ పప్పుల్ని అన్నీ మనము కొలతలతో ప్రకారం మీకు చూపెడతాను. ముందు వీటిని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు కొబ్బరి తీసుకోవాలి. చూడండి, ఒక కప్పు కొబ్బరి పొడి తీసుకోవాలి. ఎండు ఖర్జూరాన్ని ఇలా కొంచెం ఇలా గుల్లగుల్లగా పట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాము. ఒక కప్పు ఎండు ఖర్జూరం పొడిని కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు ఎండు ఖర్జూరం తీసుకున్నాము. అలాగే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఈ మూడు కలిపి ఒక కప్పు తీసుకోండి. ఈ మూడు పప్పులు కలిపి ఇలా ఒక కప్పు తీసుకోవాలి. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఈ మూడింటిని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఇలా మిక్సీ పట్టుకున్న ఇవి మనకి సన్న మంట మీద బాగా వేయించుకోవాలండి. పచ్చి కొబ్బరి, ఎండి ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పచ్చివే కాబట్టి ఇవి పచ్చి స్మెల్ పోయే వరకు, బాగా మంచి సువాసన వచ్చే వరకు బాగా వేయించండి. మంటని బాగా సన్న మంట మీద పెట్టి మనము వీటిని వేయించాలి. మనము పెద్ద మంట పెట్టినట్టయితే మనకు అడుగు మాడిపోద్ది. బాగా వీలైనంత వరకు సన్న మంట మీద పెట్టండి. మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి.
ఇవి బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము ఒక అర కేజీ బెల్లాన్ని మెత్తగా నలగొట్టుకుందాము. మీరు స్వీటు ఎక్కువ తినేటట్లయితే మరి కొంచెమైనా వేసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు అర కేజీ సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 100 గ్రాముల బెల్లాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలరు మారి మంచి గోల్డెన్ కలరు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే మనము ఈ లడ్డు తింటున్నప్పుడు మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక 10-20 నిమిషాలు పడుతుందండి. బాగా సన్న మంట మీదే బాగా ఇలా వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టినట్టయితే గబగబా మాడిపోతుంది. ఇలా సన్న మంట మీదే వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన తీసి పెట్టేసుకుందాము. చూడండి, నెయ్యి నేను ఎప్పుడు నెయ్యిని బయట కొననండి, నేను ఫ్రెష్గా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇప్పుడు ఈ నెయ్యితో మనము గోధుమ పిండిని మొదట నెయ్యి లేకుండా వేయించుకోవాలి. తర్వాత నేతితో గోధుమ పిండిని వేయించుకోవాలి. చూడండి, ఈ పిండి బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇలా ఒక డిష్లో తీసుకోండి. ఇలా డిష్లో తీసేసుకొని ఇప్పుడు ఇదే బాండీల్లోకి చూడండి గోధుమ పిండి అండి. ఈ గోధుమ పిండిని ఒక కప్పు తీసుకోండి. సన్న మంట మీదే ఈ గోధుమ పిండిని కూడా వేయించుకోండి. చూడండి, ఈ గోధుమ పిండి పచ్చి వాసన పోయి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ గోధుమ పిండిని బాగా వేయించుకోండి. చూడండి, గోధుమ పిండి అయితే మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో ఒక గరిట నెయ్యిని వేసుకొని కొంచెం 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 వేసుకుంటూ ఇలా వేయించుకొని ఈ గోధుమ పిండి అంతా మనకి గుజ్జు గుజ్జుగా వచ్చే వరకు ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనకి ఈ గోధుమ పిండి అంతా మనకి గుజ్జులాగా వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఈ లడ్డు తయారవటానికి మనము ఏ కప్పుతో అయితే కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి పడుతుందండి. మనకి గోధుమ పిండి ఈ విధంగా గుజ్జు గుజ్జుగా వచ్చేలాగా మనము ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూన్ లెక్కన నెయ్యి వేసుకుంటూ మనము గోధుమ పిండిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ గోధుమ పిండిని ఈ దీంట్లో కలుపుకోవాలి.
చూడండి, ఇది బాగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు దీన్ని తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండల్లో 1.5 కప్పు బెల్లం తీసుకోండి. ఈ బెల్లము పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. ఇంతేనండి, బెల్లాన్ని ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి దీంట్లో కలిపేసుకుందామండి. మనము పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇలా ఊరికే బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలిపెట్టుకోండి. మనకి ముద్ద కట్టుకోవటమేనండి. ఇంకా చూడండి, ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. చూడండి, కొద్దిగా యాలక్కాయ పొడిని వేసుకొని కలుపుకోండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూని కట్టుకోండి. ఇంతేనండి, రక్తహీనతను బలహీనతను పోగొట్టే బలమైన లడ్డు రెడీ అయిపోయింది. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఛానల్ మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye bye.